హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi Vibes. అందరూ బాగున్నారండి? నేనైతే ఈవినింగ్ టైము కొంచెం 4 అలా అయ్యిందండి. పాప నక్షత్రాన్ని తీసుకొని మా కింద ఉంటారండి వీళ్ళు, తమిళియన్స్. ఇలా పార్క్కి పోలామా అత్త, పోయిట వాంగా అంటే వచ్చామండి. పోలామా అంటే మనం పోదామా అంటాం కదండి, వాళ్ళు పోలా లా పలుకుతారనమాట, ఎక్కువ అలా ఎక్కువ పలుకుతారు. తమిళ్ తొందరగానే నేర్చుకోవచ్చులేండి. తమిళ్ మీద హిందీ ఈజీ అండి నాకు మాత్రం. ఇలా కాసేపు అయితే ఇవన్నీ ఎక్సర్సైజ్వి ఓపెన్ జిమ్ అండి. మన ఇంటి దగ్గర నుంచి ఒక్క 2 మినిట్సేనండి, దగ్గరే ఉంటుందన్నమాట. మన ఇలా స్ట్రైట్గా వెళ్తే వస్తుంది, కనిపిస్తున్నాయి కదా అక్కడ. ఇలా అయితే సరే పోదాము అనేసి కొంతసేపు అయితే అక్కడ స్పెండ్ చేశామండి. ఇద్దరం మాట్లాడుకుంటూ ఏంటేంటో ముచ్చట్లు చెప్తుంది, స్కూల్లో జరిగినవి, ఏం హోంవర్క్ ఇచ్చారు, టీచర్ ఏం చెప్పింది అన్నీ మాట్లాడుకుంటూ కొంతసేపు అయితే ఇలా ఫొటోస్ అవి తీసేసుకొని పువ్వులు అవి కోసుకొని ఒక్కసారి మనకి ఇక్కడ దగ్గరలో చిన్న నర్సరీ ఉందండి, అక్కడికి వెళ్దామనేసి ఇద్దరం, నేను వెళ్తుంటే తను కూడా వస్తానంది. సరే వాళ్ళ అమ్మగారితో చెప్తే తీసుకెళ్ళి అక్క అంది. అక్క అంటారులేండి, వాళ్ళు కొంచెం చిన్నపిల్లలు కదా, వాళ్ళ మమ్మీ వాళ్ళు మా మీద, అందుకే. ఇది వచ్చేసి ఇది అన్నపూర్ణ అండి, అంటే మెస్ అన్నమాట. ఎంప్లాయీస్కి ఫుడ్ అదంతా ఇందులో వండుతారండి. నీట్గా ఉంటుందండి, ఎక్సలెంట్గా. అసలు మీకు చూస్తే అర్థమైపోయి ఉంటుంది. గ్రీనరీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తామండి మా కాలనీలో అయితే. మొక్కలు ఎక్కువ పెంచుతాము, నీట్నెస్ బాగుంటుందండి. వెంకటేశ్వర స్వామి చూసారా ఎంత చక్కగా ఉన్నాడో అసలు. వుడ్ కలర్ అండి, ఆ వుడ్ కలర్లో కార్వింగ్స్ అయితే ఎంత బాగున్నాయోనండి. ఈ ఎదురు పార్కులో ఉండే పువ్వులన్నీ ఆ స్వామికి అనమాట. ఎక్కడికక్కడ మా కాలనీలో అయితే ఇక్కడ ఆ స్వామికి సంబంధించినవన్నీ ఎదురు గార్డెన్లో. మనకి తిరుపతిలో కూడా ఇంత ఫెసిలిటీ ఏమో కానీ మాకు మాత్రం అన్నీ ప్లాన్డ్గా చేస్తారండి మా అంటే కాలనీ పెద్దవాళ్ళందరూ. ఆ తర్వాత వచ్చేసి ఇది నర్సరీ అండి. సరే ఇది చిన్నదనమాట. మామూలుగా ఏంటంటే మొక్కలు అవి ప్రాపగేట్ చేస్తూ ఉంటాము, ఇట్లా కవర్స్లో పెట్టడం అనమాట. అలా కొంచెం ఆ బోగన్విలియా, మందారము, ఇవేంటంటే కొమ్మలు కట్ చేసి పెట్టేవన్నీ ఇక్కడ చేస్తుంటామన్నమాట. మల్లె మొక్కలు అలాంటివి కొన్ని కొన్ని ఈజీగా ప్లాంట్ అయ్యేవి ఎదురువి. నేనైతే వెదురుదొకటి, మందారం, బోగన్విలియా అవి అయితే కొన్ని తీసుకొచ్చాను ఇంటి దగ్గర పెట్టుకుందామనేసి. స్నేక్ ప్లాంట్ అవి చూపిస్తాను మీకు తర్వాత. ఇదొక ప్లాంట్ తెచ్చాను. ఇవి చూసారా, ఇవన్నీ కవర్స్లో పెట్టేసి మొత్తం ఇవి ఇలాగా ప్లాంటింగ్ చేస్తారు. గులాబీలు, నాటు గులాబీ, మనకి రెడ్ కలర్ ఫ్లవర్స్ ఇవన్నీ చూడండి టబ్బుల్లో. ఇవి బోగన్విలియా, మందారం కొమ్మలు, ఆ తర్వాత ఇవి దేవకాంచన పువ్వులు, ఇవి కూడా ఇవండి, ఇవి కొబ్బరి చెట్లు. ఆ తర్వాత క్రోటన్స్లోనే ఒక 4-5 వెరైటీస్ ఉన్నాయండి. ఇదండి ఇక్కడ ఒక క్రోటన్ ఉంది. అలాగా కొన్ని కొన్ని అనమాట. కొంచెం ఏంటంటే ఇక్కడ ఎక్కువ ఈ కొమ్మల కటింగ్ అంతా ఇక్కడ ఉంటుందండి. వేరే నర్సరీ అది ఇంకా బాగుంటుంది అనమాట. ఈసారి నేను చూపిస్తాను మీకు. ఈ లోపల కూడా మ్యాట్స్ కట్టున్నాయి కదా హైట్గా, ఆ లోపల కూడా మంచి మొక్కలు ఉంటాయన్నమాట. ఆ అంకుల్ అయితే తాళం వేసుకొని వెళ్ళాడు, వీరబాబు అంకులు. ఆయనే చూస్తారనమాట ఈ మొక్కలు ఇవన్నీ చక్కగా నీట్గా చేస్తారనమాట. ఇక్కడైతే చూడండి దడి ఎట్లా కట్టారో. ఇందులో రకరకాల మొక్కలన్నీ మంచి మంచివి ఉంటాయి అన్నమాట. అవి కొంచెం తాళం వేసుకుంటారు. ఇవి చూసారు కదా, ఇవి మామూలుగా అన్ని రకాలండి. మనకి పొగడ పూల చెట్లు, వెదురు చెట్లు, ఆ తర్వాత సీతాఫలము, క్రోటన్స్ ఇవి ఉన్నాయి కదండి. మనకి సంపంగి పూలు, క్రోటన్స్లోని 2-3 రకాలు ఉన్నాయండి. ఇవి చాలా స్పైడర్ ప్లాంట్స్, దేవకాంచన, అరేకా పాము చూడండి ఎన్ని ఉన్నాయో. నేను మొన్న అన్ని జగ్గయ్యపేటలో కొనుక్కొచ్చుకున్నానండి అరేకా పాము. ఇక్కడ మరి మనము తీసుకుంటే మిగతా వాళ్ళు కూడా తీసుకుంటారు కదా అనేసి ఇక్కడైతే మేము తీసుకోమండి. ఇవన్నీ చిన్న చిన్న మొక్కలంటే అందరికీ ఇస్తుంటారనమాట, ఏం కాదు. అలా ప్రాపగేట్ అయ్యే ప్లాంట్స్ తీసుకుంటాం. కానీ ఇలా తీసుకొచ్చినవి ఎప్పుడైనా డెకరేషన్లు మా కాలనీలో ఫంక్షన్స్ అప్పుడు అరేంజ్ చేస్తారండి. అవన్నీ మనం ఏదైనా కూడా ఇవ్వాలి, కానీ మనం ఎప్పుడు ఎవరి నుంచి ఆశించకూడదు అనమాట. ఏదైనా పనికిరాని రోడ్డు మీద అవి తీసుకుంటారు, కానీ ఇలాంటివి మాత్రం ఎప్పుడు, ఎందుకంటే మనల్ని చూసి ఇంకొకళ్ళు వెళ్తారనమాట. అందుకే ఇంటికి వచ్చాకైతే సున్నిపిండి పెట్టి కొంచెం స్నానం చేస్తున్నానండి. అవి డస్ట్ అంతా పడి ఉంటుంది కదా అనేసి స్నానం అయితే చేసి కొంచెం ఇక్కడైతే ఈ పార్ట్ నేను స్టిక్కర్ తెప్పించానండి. ఇక్కడైతే కొంచెం మనకి ఏమైనా కూడా షూటింగ్ అలా చేసుకోవటానికి ఇలా స్టిక్కర్ అంటించేసుకుందాము బ్యాక్గ్రౌండ్గా అనమాట. ఇదైతే నాకు బాగా సెట్ అయిందండి. ఎందుకంటే అక్కడ బీరువాలో అద్దం కూడా ఉందన్నమాట, అక్కడ అంటించేసేసాను. ఆ తర్వాత ఇక్కడికి వచ్చానండి. ఈ బెడ్రూమ్లో కూడా మనం ఇక్కడ బాల్కనీ ఉంటుందన్నమాట.
మొక్కలు ఇవన్నీ వీటికి సంబంధించినవి ఇవన్నీ ఇక్కడ చేసుకోవచ్చు, నాకు దగ్గరగా కన్వీనియంట్గా ఉంటుంది. ఇటు మనం ఈ లవ్ సింబల్ ఉంది కదా, ఇటు వెళ్ళగానే దొడ్డిదారి అనమాట, దొడ్లోకి వెళ్ళేది. ఇక్కడైతే ఆ మిగిలిపోయినదంతా ఇక్కడ అంటించేసుకుంటున్నానండి. కొంచెం ఇక్కడ ఒక 2 చైర్స్ వేసేసి ఏవైనా కూడా చిన్న చిన్న వీడియోలు అవి చేసుకోవటానికి అంటించుకుంటున్నాను. ఇలా ఆ నక్షత్ర అయితే కూర్చొని చూస్తూ అన్నీ చెప్తూ ఉందండి, అంగా ఇంగా అని. సరే చెప్తూ తనకి ఇలా అంటించేసేసుకుంటున్నాను. అసలు ఎంత స్వెట్టింగ్గా ఉంటుందోనండి, ఎన్నిసార్లు స్నానం చేసినా కూడా మళ్ళీ అసలు హ్యూమిడిటీ లాగండి. వర్షం పడుతుంది ఈవినింగ్ టైము నైట్, కానీ మాకేంటంటే లక్ మార్నింగ్ అయితే వర్షం పడదండి ఎక్కువ, డ్యూటీలు పనులుకి ఏ ఆటంకం రాదు. నైట్ ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పోతుందో తెలియదు, ఉదయం కల్లా తడిచిపోయి ఉంటాయి అన్ని రోడ్లు కానీ మొత్తము. అది బెస్ట్ కదండి ఈ ఏరియాలో. మరి నాకు తెలిసిన మేము ఇక్కడికి వచ్చి 12-13 సంవత్సరాలు ఏం చూసారా, ఈ ఇంట్లో ఇలా అంటించాను. ఇలా బీరువాలోకి కొంచెం అలా పడుతుంది అనేసి ఇక్కడ కూర్చొని మనం ఏమైనా కూడా మాట్లాడటానికి కానీ కొంచెం ఫ్యూచర్లో ఇంకే వీడియోస్ అవన్నీ కొంచెం చేయటానికి బాగుంటుందని. ఇది వచ్చి సెకండ్ రూమ్లో అండి, ఇది కొంచెమే వచ్చింది. సరే ఆ పార్ట్ సైడ్న మొక్కలు అవి పెట్టేసి సెట్ చేసేసుకోవచ్చు, ఏం కాదు అనేసి ఇంకా ఇలా 2 పార్ట్లుగా చేసుకున్నానండి. చాలా బాగా వచ్చింది స్టిక్కర్ అయితే. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day, bye.